Hi hello everyone, welcome to our channel Mahi's Creations. Today our recipe వచ్చేసి గెడ్డ జున్ను అండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడే జున్ను అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్మూత్గా, టేస్ట్గా, చాలా అంటే చాలా ఇష్టంగా అందరూ తినే గెడ్డ జున్ను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక పావు కేజీ బెల్లంని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 5 యాలక్కాయలను కూడా పొడిలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో జున్ను పాలను పోసుకోవాలి. ఇవి ఫస్ట్ రోజు జున్ను పాలండి. ఫస్ట్ రోజు అయితేనే ఇలా గడ్డగా వస్తాయి. ఇప్పుడు అందులో మనం ముందుగా దంచి పెట్టుకున్న బెల్లము, యాలక్కాయల పొడి వేసుకొని బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. అందులోనే ఒక 5 మిరియాలని దంచి వేసుకోవాలి. ఈ మిరియాల పౌడర్ వల్ల ఘాటుగా ఉండి జున్ను చాలా టేస్ట్గా ఉంటుంది. అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు కలిపిన మిశ్రమాన్ని మొత్తం మళ్ళీ వేరే బౌల్లో పోసుకోవాలి. పైన కొంచెం మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఆ వాటర్ పోసిన బౌల్లో మనం ముందుగా మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్న బౌల్ని పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. నెయ్యిలో కొంచెం వేపిన తర్వాత అవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత జున్ను పైన వేసుకొని ఇలా డెకరేషన్ చేసుకోవాలి. ఫైనల్గా ఒక 30 మినిట్స్ తర్వాత జున్ను ఇలా గడ్డగా రెడీ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఫైనల్గా గెడ్డ జున్ను రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel Mahi's Creations. Thanks for watching our video.